చీపురుగొంది చర్చి. ఇది వైజాగ్ సింగయ్య గారు ఉన్నారు కదండి, ఆయన కట్టించారండి. దైవ అనుగ్రహము UCIM నైతన్య చర్చి, చర్చి నైతన్య సంఘము. ఇదిగో బిషప్ డాక్టర్ సింగ్ గారు, సింగయ్య గారు కట్టించింది. ఇది ఒక చీపురుగొంది ఊరు. ఇదిగోండి ఇక్కడ ఏదో బోర్డు కూడా ఉందండి, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇవాళ అయితే జొన్నకాయలకు వచ్చామండి. ఎక్కడైతే చీపురుగొందండి. మా ఇంట్లో జొన్నకాయలు లేవు, అందు గురించి అయితే. అమ్మ ఎక్కడికి వెళ్ళావమ్మా? ఎక్కడికి వెళ్ళావు? బాగున్నావా? జొన్నకాయలకి వెళ్ళావా? జొన్నకాయలకి వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఊరైతే చాలా బాగుందండి చూడడానికి. చూడండి నా చుట్టూ వెనక ఉంది కదండి, ఇదన్నీ చీపురుగొంది. చూడడానికి అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇంట్లో జొన్నకాయలు లేవండి, పిల్లలు జొన్నకాయలు నాన్న తెమ్మంటే ఈ చీపురుగొంది అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇప్పుడైతే ఆ ఊరు ఎలా ఉందైతే నేను చూపిస్తాను సార్. నేను చీపురుగొంది ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. చూడండి మా గిరిజన ప్రాంతాల్లో ఇల్లులు ఎలా ఉంటాయి అనేది కూడా చూడండి ఒకసారి చూడండి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే చాలా పొడవుగా ఉన్నదండి. చూడండి మా మారుమూల గ్రామాల్లో అయితే ఇల్లులు అంటే ఇలా కట్టుకుంటారండి. చూడండి మొత్తం లైన్గా ఎన్ని ఇల్లులు, 1 2 3 4 5, మొత్తము సుమారుగా ఇక్కడ 7 కుటుంబాలండి. ఒకటే లైన్గా ఇల్లు అయితే కట్టుకుని అయితే ఈ విధంగా అయితే నివాసం చేస్తుంటారు. చూడండి ఒకసారి చూడండి ఎలా ఉంది, బాగుంది కదండి. ఈ పిల్లలండి, పిల్లలు. పాప ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరమ్మా? నీ దోర్ ఎన్ని దోర్?
అనిత.
అనిత. ఎన్నో తరగతి అమ్మా?
3.
3వ తరగతి. పాప నీ పేరు
వంటలు
ఏం పేరమ్మా?
మేరీ.
మేరీ. మేరీ వంతల మేరీ. చర్చికి వెళ్తావమ్మా నువ్వు? చర్చికి వెళ్తావా? మీ నాన్నగారి పేరు ఏం పేరమ్మా?
శుభ.
సుబ్బారావా. ఎందుకంటే పిల్లలైతే చక్కగా మాట్లాడుతున్నారండి. ఇదేనండి చీపురుగొంది. నేను
చూడండి ఫ్రెండ్స్, ఇల్లులు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూసారు కదండి. మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ విధంగా ఇల్లులు చూడు, కర్రలు కూడా ఇలా పెట్టుకున్నారండి. ఈ విధంగా అయితే ఉంటాయండి మా గిరిజన ప్రాంతాల్లో. కొండల మధ్య ఊరు ఎలా ఉందో మీకు ఏ విధంగా అనిపించిందో ఒకవేళ మీరు వీడియో చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా?
పేరు బాబు? ఏ దోర్ ఎన్ని దోర్? నవాబ్. నవాబ్. తిను తిను బాబు అంచి. ఎందుకు అలాగా అవుతున్నా? నేను నీ మనిషినే. ఏయ్ సోలార్ ఫ్రెండ్స్ చూడండి, ఇలాగ ఎండ బ్యాటరీ అయితే లోపల పెట్టారండి. బయట అయితే సోలార్ పెట్టి ఈ విధంగా అయితే సోలార్ అయితే బ్యాటరీ కనెక్షన్ ఇచ్చుకుని కానీ కరెంట్ లేనప్పుడు అయితే వాడుకుంటున్నారండి. ఏం పేరు?
సంద.
సందవా. చదువుతున్నావమ్మా? ఎన్నో తరగతమ్మా?
4.
4. సరే. మా చూడండి ఫ్రెండ్స్, ఇల్లులు వంట పాకలు అయితే ఈ విధంగా ఉంటాయండి మా గిరిజన ప్రాంతంలో. చూడండి ఇదిగోండి అక్కడ పోయింది, అలా వండుకోవడానికి తప్పెడలు అయితే ఉంటాయండి ఈ విధంగా. ఇక్కడైతే జొన్న పిక్కలండి, జొన్నలు కదండి, వాళ్ళు అయితే ఇక్కడ పెట్టారు చూడండి. ఇది కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ సరేనా? చూడండి ఇది కిచెన్ రూమ్ బాగుంది కదండి. ఓకే మొత్తం
జొన్నలు అయితే తెచ్చారండి, ఇవేనండి కింద ఉన్నాయి. అలాగే పైన సంచి కాడ కూడా పెట్టుకున్నానండి జొన్నలు. చూడండి ఇవేనండి సంచి కాడ ఉన్నాయి, మొత్తం కొనుక్కున్నాను. ఇవి చూడండి గాడ జొన్నలు అండి. ఇక్కడైతే గరువు దగ్గర ఉన్నాయండి గడ జొన్నలు, పొడవుగా అవుతాయి కదండి. వాటిని మేమైతే గడ జొన్నలు లేదా విరజొన్నలు అంటామండి. ఫ్రెండ్స్ పొడవై మరి తెల్లగా ఉంటాయి కదా పిక్కలు, చిన్న చిన్న పిక్కలు, అవేనండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదండి.